ఏం జరిగిందిరా యాక్సిడెంట్ అయిందిరా ఎలా లారీ గుద్దేసింది నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతావు అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేదురా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చినా పోన్ అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా అనేవాడివయ్యా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది అక్కడ కాంటాక్ట్ నంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికే అక్కడి నుంచి ఇక్కడ కూర్చుని నేను డెవలప్ అయ్యాను గానీ ఆ ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అదే కనీసం టీఎన్ ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదులేండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్గా గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటి రోడ్డు మీద నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం వచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు నేయ్ చెప్పండరా ఇసుక గుద్దీ చందారి నన్ను చల్లితే లారీ స్వైక్ అడలా చచ్చిపోయాడు చపాడే అశోకన్న రాజన్న అశోకన్న రాజన్న అశోకన రాజన్న అశోకన్నా రే రాజన్న చిన్న చూడరా రే చూడరా అశోకన్నా చిన్న రాజన్న చంపేశారు

దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి నాకేం కాదు నువ్వు వెళ్ళు ఎందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్ప ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కాని అశోక్కి వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడిస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్కి చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఎక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేక ఎందుకు తీసుకెళ్లాడు కేకయా ఆడావుడు చెల్లి నేనే కదా ఊళ్ళో నింపొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామతి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు చెప్తున్నాను ఆ నాకు ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు ఒక మంచి బర్తగా తండ్రిగా బతుకు ఆ చేతి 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 కొడతావా కొట్టావు ఛీ నీకింకా సిగ్గు రాలేదా మనిషి నోడు ఎవడైనా చెల్లులు సుఖంగా ఉండటానికి మూడు నంత ఊడ్చపడతాడు కానీ నువ్వు నేసు కుక్కర్తో చెల్లెలే బ్యారమ్ పెట్టావు దయచేసి అని సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పొడుగున సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే అంకు కాఫీ తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్ గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు కోపొచ్చినా ముందు ట్రాన్స్ఫర్ అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ పాలిటిక్స్ చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు ఉండి పాలిటిక్స్ చేస్తుంటాడు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికి కలిసి వస్తుంది కదా ఒప్పుకున్నా ట్రైన్ అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త మన నాకు సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పును తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరుడారా కేకే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నయ్యరా ఎవడరా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజ్ మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కుట్టి మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా చేసుకోవడానికి నేను రెడీ అనవసరంగా రెచ్చిపోయి వీళ్ళు రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చంపు చూపిస్తారు ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ దెబ్బ నేను కొట్టాను రా ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపుకో మన యూజన్ నాయకుడు కేకే గారు మన యూజన్ నాయకుడు కేకే గారావు పట్టుద తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యొదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యొదురు ఏంటి చూపెండ్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకుల్ నల్లా తయారు చేసినందుకో నువ్వు అసలు చలివెన్నా అర్ర గంటలు తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను చంపేస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్ను ది లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది అన్నా, మీటింగ్ దగ్గర గొర్రో జరిగిందట ఏం జరిగింది నాకే వాళ్ళ అన్నా నన్ను పట్టుకుని పన్న అడ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయాను అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా ఏమనుకుంటావు నీ గురించి పెద్ద జాగృతి అనుకుంటావా నీ లేకుండా ఎలా బతుకుతావే కుట్ర ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి వచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చ వరకు వదిలిపెట్టిన అలా ఆ అశోకాడి ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లే కాదు ఎక్కడున్నా వాడిని వదలతో గల్లీ గల్లీ బ్రతకండి ఆఫీస్కి వెళ్ళండి చెల్లెలు కాలేజ్కి వెళ్ళండి అన్నా ఎవరు అడిగినా వాడి గురించి తెలియదు అంటురానా చెప్పరా చిన్న ఆ పండగాడు వాడి మనుషులు సెట్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా రై నువ్వు అక్కడికి వెళ్ళావరా నేను రాజేష్ ఇంటి దగ్గర హలో హలో ఎక్కడ రావాడు సల్లేవో చెప్పరా చంపుతావా చంపు ఎలా చంపుతూ రాజాన్న చంపేవే అలా పొడిచి చంపుతావా ఇప్పుడే నా పీక నొక్క అలా నొక్కి చంపుతావా కాల్చి చంపుతావా ఒక్క రాజాన్నను చంపినందుకే అన్న మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెటించినట్టు పరిగెటిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుపుతాడు నిన్ను చంపకుండా అన్నా çok ఆ రోజు నువ్వు వాడిని చంపేస్తానన్నప్పుడు నీ పొలిటికల్ కెరియర్ కోసం ఆ అమ్మాయి కోసం వద్దన్నానురా వద్దురా మనకి పాలిటిక్స్ వద్దు ఆ అమ్మాయి వద్దు వాడి ప్రాణం కావాలి ఏమైనా సరే వాడు బతక వాడి చావు నేను చూడాలి రే నీలో నేను పాతకెకీని చూడాలిరా పాతకెకిని చూడాలి వైజాగ్ నుంచి సత్య వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉందంట అన్నా మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అడ్రస్ కూడా దొరికింది రేపు వాడి చెల్లెలు పెళ్లి ఖచ్చితంగా అశోక్ గారి పెళ్లికి వస్తాడు ఇది తండ్రి కొడుకుల డ్రామారా ఢిల్లీలో ఉన్నాడు ఇంకా రాలేదు నీ కారు చెప్పాను వాడు ఢిల్లీ నుంచి తిరిగి రాకూడదని వాడిని హైదరాబాద్ కి రప్పించి ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు ఇక్కడికి వచ్చి దాక్కుంటే నాకు దొరకమనుకున్నావరా అసలేం జరిగింది వాడు వాడు నా తమ్ముడి నరికేశాడు నాకేం తక్కకుండా చేశాడు తక్కకుండా చేశాడు నాకేమొద్దు నాకు నాకు వాడు ప్రాణం ప్రాణం కావాలి ముహూర్తం ఎన్నింటికి పన్నెండింటికి పన్నెండింటికి అది నీ కూతురు పెళ్లి ముహూర్తం కాదు వాడి చావు ముహూర్తం వాడిని తీసుకొచ్చి నీ చేతితో నాకు అప్పగించి కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేసి సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నీ కొడుకు నా దగ్గరికి తీసుకురాలేదో నీ కూతుర్ని చంపను చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా ముందు వాడు మారాలి వాడు నా తప్పుడు నరికేశాడు కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేసుకో సూపర్ నీ తండ్రి మాట విని చావడానికి వచ్చావరా నువ్వు బతకడం నీ బాబుకే ఇష్టం లేదు రే ముసలోడా నువ్వు నా మాట విని చెప్పిన పని చెప్పినట్టు చేశావు నచ్చావు కూతురు కోసం కొడుకును బలిస్తున్నావు చరిత్ర చెప్పుకుంటుంది బాబు దాన్ని దాన్ని వద్దు నా కూతురు కోసం వీటిని కాళ్ల మీద పడేయడానికి తెచ్చాననుకున్నావా కూతురు కన్నా ముందు ఒక మగాడిని కన్నాను రా వేడు మగాడు నా కొడుకు వాడి చెల్లిని రాలో వాడికి తెలుసు నువ్వేంద్రా వాడి చెల్లిని వదిలేది ఆ ఇప్పుడే ఇక్కడ వాడిని నేను వదిలేసి వెళ్తున్నా అడ్డంగా నరుకైన అతను చెల్లిని తెచ్చుకుంటాడు ఏంట్రా చూపులు గల్లీ గల్లీలో మామూలు వసూలు చేసి బతికే పెతప్పి నీకు నేను భయపడాలా తప్పు చేశా ఇంతకు ముందు భయపడి తప్పు చేశా నన్ను క్షమించరా నేను తప్పు చేశాను ప్రతిసారి నువ్వు గొడవలకి వెళ్తుంటే నువ్వు చెడిపోతున్నావని నీ మీద చిరాకు పడ్డాను కానీ ఎందుకు ఒక్కసారి కూడా కానీ ఇప్పుడు అర్థమైందిరా నా కళ్ళ ముందే నా కూతుర్ని అసభ్యంగా ఈడ్చికెళ్తుంటే ముసలోడైన నాకే రక్తం మరి చంపేయాలనిపించింది వయస్సులో ఉన్న నీకెలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందిరా నీ ఆవేశంలో తప్పలేదురా రాజని వీళ్ళు చంపిన రోజే నేను మారాల్సిందే కానీ భయపడ్డా తప్పు చేసేట్రా పినికి తనంతో కూడుకున్న భయం నిజాయితీతో కూడుకున్న ఆవేశం నువ్వు తప్పు కాదు నో నో ముహూర్తానికి ఇంక అరగంటే టైం ఉంటుంది నువ్వు వస్తున్నావు నీ చెల్లిని తీసుకొస్తున్నావు నీ చేతులతోనే దాన్ని పెళ్లి చేయిస్తున్నావు ఉన్న ఆవేశాన్ని ఆపడం రక్తం పంచిన నా వల్లేదు వాడి కూతుర్ని నేను టచ్ చేశానని రెచ్చిపోయి మీ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాను నీ బాబుకి నీ మీదున్న నమ్మకానికి ఆఫ్ హ్యాట్స్ ఆఫ్ ఇక్కడున్న అందరూ నీ చెల్లెల్ని టచ్ చేస్తారు నువ్వెలా తీసుకెళ్తావో నేను ఒక క్షణం ఆగండి చిన్నప్పటి నుంచి గొడవలు పెట్టుకుందాం ఉంటే నాకున్న ఒకే ఒక అడ్డు మా నాన్న ఆయన కొట్టొద్దు కొట్టొద్దు అన్నప్పుడే ఎంతో మందిని కొట్టాను ఇక ఆయన కొట్టు అన్నాడు అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా ఇప్పుడు చెయ్యేంట్రా